వాక్యం చదువుకుందాం. అలంకరింపబడిన
రాజును నీవు కన్నులారా చూచెదవు.
రాజును నీవు కన్నులారా చూచెదవు.
బహు దూరమున వ్యాపించుచున్న
బహు దూరమున వ్యాపించుచున్న దేశమును చూచెదవు.
దేశమును చూచెదవు. మహిమ ప్రభావములు ధరించి ఉన్న
మహిమ ప్రభావములు
ధరించి ఉన్న
ధరించి ఉన్న
మన ప్రభువును చూచెదమన అనునది
మన ప్రభువును చూచెదమన్నది మన నిరీక్షణ.
మన నిరీక్షణ అయి ఉన్నది. మన ప్రభువు రాజులకు రాజని,
మన ప్రభువు రాజులకు రాజనియు ప్రభువులకు ప్రభు అని
రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని మూడు చోట్ల పిలువబడుచున్నాడు.
మూడు చోట్ల పిలువబడుచున్నాడు.
తన బలాఢ్యులైన దూతలతోనూ పరిశుద్ధులతోనూ రెండోసారి వచ్చిన
బలాఢ్యులైన దూతలతోనూ పరిశుద్ధులతోనూ
రెండోసారి వచ్చినప్పుడు
రెండోసారి వచ్చినప్పుడు
మనం ఆయన సంపూర్ణ మహిమను చూతుము.
మనం సంపూర్ణ మహిమను చూద్దాం.
మహిమగల రాజు యొక్క మహిమను
మహిమ గల రాజు యొక్క మహిమను
మహిమను పరలోకమున వ్యాపించు దేశమును చూతుము.
పరలోకములో వ్యాపించి ఉన్న సన్న దేశమును చూతుము. చాలు. దేవుని వాక్యములో యెషయా గ్రంథంలో ముప్పై మూడు అధ్యాయం పదిహేడు వచనములో ఈ వాగ్దానం చదువుతాం. ఏంటి? అలంకరింపబడిన రాజును చూతువని, దూరమును వ్యాపించిన దేశమును చూతువని. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, ప్రభావ మహత్యము కలిగిన వాడుగా, బలాఢ్యులైన దూతలతోనూ పరిశుద్ధులతోనూ మరలా రెండవసారి వచ్చినప్పుడు సంపూర్ణంగా చూస్తాను అని చెప్పచ్చు. అయితే ఆ రాజు యొక్క మహిమను, అలంకరించబడిన రాజును, ఆ రాజు కొరకే అలంకరింపబడిన వ్యాపింపబడుచున్న దేశమును అలంకరించటం అంటే అర్థం ఏంటంటే, యెషయా యోహాను సువార్తలో యోహాను గారు అంటాడు, ఏమంటే నీవు మెస్సియా క్రీస్తు వచ్చినప్పుడు మారు మనసు రక్షణ అనుగ్రహించి ఆయన పరలోకం కొరకే రక్షించి సిద్ధపరిచి పరలోక రాజ్యాన్ని తీసుకుని పోయి పెండ్లి కుమారుడు వస్తాడని చెప్పి అన్నారు. మెస్సియా ఆయన రాజ్యము ఇస్తాడన్నాడు. ఆయన వచ్చినప్పుడు రాజ్యమును కొరకు సిద్ధపరిచి రాణిని తీసుకువెళ్తానన్నాడు తన సంఘమును. నీవు కానీ ఆయనవా, మరి ఎందుకని బాప్తీసం ఇస్తానంటే యోహాను గారు అంటాడు, పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు, నేను క్రీస్తును కాను, నేను మెస్సియాను కాను అని చెప్పుచు ఆయన చెప్పుల వారు విప్పటానికైనా పాత్రను కాను, నా వెనక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు అని చెప్పి పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు క్రీస్తు అని. అంటే పెండ్లి కుమార్తె గలవాడంటే ఆయన తన రక్షించి తన రాజ్యం కొరకే అవును రక్షించుకుని రక్షించుకున్న సంఘానికి రాజుగా అవును రక్షించుకుని తను విమోచించుకుని తన కొరకు తనతో నిలవబెట్టుకుని తనతో ఆనందించటానికి ఆయన విమోచించబడినటువంటి తన ప్రజలు పిల్లలు తన యొక్క పెండ్లి కుమార్తెగా అవును ఆ యొక్క పరలోక దేవుని యొక్క ఆనందించే ఆత్మ సంబంధమైన బంధమును, ఆత్మ సంబంధమైన దేవునికి సరిపోయిన జీవిత అనుభవమును ఇచ్చేవాడు. అలాగే రక్షణ ద్వారా ఆ పెండ్లి కుమార్తెను అలంకరించుకునే పెండ్లి కుమారుడు ఆయన రక్షించుకుంటానికి సమర్థమైనటువంటి ఆయన శక్తితో, మహిమతో, ప్రభావముతో, నీతితో, పరిశుద్ధతతో, ఆయన అధికారముతో, ఆయన మహిమతో, పరలోక మహిమతో వచ్చి ఈ యొక్క మలినము నుండి, నాశనము నుండి, నశించిపోయేటువంటి సైతాను రాజ్యము నుండి, పాపరాజ్యము నుండి, పాతాళ రాజ్యము నుండి విడిపించుకుని రక్షించి ఆయన ధరించుకునేటువంటి అవును తన సంఘమును ధరించుకునే రాజు. కనుక దూరము నుండి ఉన్న దేశం పరలోక దేశము కొరకు ఈ ప్రభువును ధరించుకుని ఆయన పరిశుద్ధతను, నీతిని, రక్షణను, విమోచన ధరించుకునే దేశమని ఆయన సంఘానికి అర్థమైంది. అందుకే క్రీస్తు యేసు నువ్వు చూచిన ఆయన పరలోకపు రాజుగా ఆయన సంఘమును పరలోకము కొరకే తను నమ్మిన సంఘముగా, దేశముగా, ప్రజలుగా, ఆయన వధువుగా, ఆయన ప్రతిబింబముగా చూచిన అనుభవమును రక్షించబడిన పిల్లలందరూ చూస్తారు అని నీవు చూస్తావు అంటున్నాడు. అదేనా? అలంకరింపబడిన రాజును నీవు, నీవంటే సంఘము చూస్తుందని. కనుక మనము ప్రభువు మహిమను చూడాలా. ప్రభువు రక్షించినటువంటి సంఘమునకు ప్రభువుతో పాటు పరలోక సంబంధం మహిమేటిదో చూడాలి. అది చూసినటువంటి యోహాను అంటాడు, పెండ్లి కుమార్తె గలవాడు ఆయని క్రీస్తు అంటాడు. ఆ పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అని చెబుతూ ఆయనను అంగీకరించినది సంఘము పెండ్లి కుమార్తె అని మాట అంటుంది. కనుక అలంకరింపబడినటువంటి దేశమును, అలంకరింపబడిన రాజ్యమును, అలంకరింపబడిన రాజును, అలంకరించినటువంటి రక్షకుని మనము చూడాలి. అందుకే రక్షణకు సరిపోయిన సంపూర్ణమైన రాజు అని ముమ్మారు ఆయన గురించి పిలువబడింది బైబిల్లో అని మాట అంటున్నాడు కదా. అదేనా? మూడు మార్లు చెప్పబడింది. ఆయన పుట్టినప్పుడు ఆకాశంలో నక్షత్రమును చూసి నక్షత్రమును గురించి పరిష్కారముగా ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ క్రీస్తు మెస్సియా రక్షకుని గురించిన యూదులకు రాజని, రాజులకు రాజని ఆయన గురించిన లేఖనాలు పరిశోధించి తూర్పు దేశపు జ్ఞానులు, సైంటిస్టులు వచ్చి ఈయన రాజులకు రాజు, యూదులకు రాజు, ఎక్కడున్నాడు, ఈయన యూదా దేశంలో పుట్టాడని వచ్చి అడిగారు. మొదట మత్తయి సువార్త చదవండి, రెండో అధ్యాయం రెండో వచనం, మొదటి రెండో వచనం.
యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ
యూదులకు రాజుగా పుట్టినవాడు, అవును, కనుక రాజులకు రాజని, పరలోకపు రాజని.
ఎక్కడున్నాడు?
ఇంకా చదవండి.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి
తూర్పు దిక్కున ఆయన నక్షత్రాన్ని చూశాము,
ఆయనను పూజించవచ్చితిమని చెప్పిరి.
అందుకని ఆ నక్షత్రం ఎక్కడుందంటే యూదయా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దానివి కాదు, ప్రజలందరినీ ఏలేటువంటి వాడు అక్కడ పుడతాడు యూదయా దేశములని విని మేము వచ్చాము అని చెప్పి అన్నారు. అంతేనా? క్రింద వచనాలు. కనుక మొదటగా ఆయన పుట్టినప్పుడు తూర్పు దేశపు ఆ యొక్క జ్ఞానులు నక్షత్రం ఎంత ఆకాశంలో చూసి గ్రంథములో యూదయా మత గ్రంథములో ఉన్నదాన్ని బట్టి వారు తెలుసుకొని ఈయన రాజులకు రాజని. రెండోసారి మట్లాదివారం నాడు ఈ రాజు నీతియు రక్షణయు కలిగిన వాడుగా వస్తాడని చెప్పబడినట్లు ఆయన రాజులకు రాజుగా మెస్సియాగా ఊరేగించబడ్డాడు. మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. చదువు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పది ఇరవై ముప్పై ఏడో వచనం చదవండి.
తుదకు
తుదకు అదేనా? మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై ఏడో వచనం చదవండి. పర్వాలేదా? నలభై మూడో వచనం చదవండి.
కాబట్టి
చెప్తాను. ఐదో వచనం చదవండి.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశువు పిల్లనైన
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహపు పిల్లనైన చిన్నగాడిదనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తెను చెప్పుడి, సీయోను కుమార్తెతో చెప్పుడి అని.
చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమార్తె చెప్పు అనునది అనునది శిష్యులు యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి.
అవును, కనుక ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను గాడిద వారు పిల్లనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని లేఖనములో చెప్పబడినట్లు. అవును, యిర్మీయా అదే జెకర్యా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో చెప్పబడ్డాడు. సాత్వికుడై ఆయన దీనుడును రక్షణయు నీతి గలవాడై నీ గార్ధబామెక్కి నీ యొద్దకు వస్తాడని ఉంటుంది అక్కడ.
అని చెప్పుచు దావీదు కుమారునికి జయము, ప్రభు పేట వచ్చేవాడు స్తుతించబడును గాక, హోసన్నా అంటే ఈయన పరలోకపు రాజుగా హోసన్న అంటే జయించి పాపాన్ని, మరణాన్ని, పాతాళమును మనకు జయమిచ్చుటకు వచ్చినటువంటి మన రాజు, నీ రాజు. అవును, అందరికీ పరలోకపు, అందుకే పరలోకపు రాజు అనే మాట మూడోసారి ఈయన పలకబడినట్లుగా ఉంది. చదువుకున్నాం. యోహాను సువార్తలు ఆ మాట ఉంటుంది. అయితే మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలో ఆ మాట ఉంటుంది, చదవండి. ఇరవై ఏడు అధ్యాయము ముప్పై ఏడవ వచనం చదవండి.
ఇతడు యూదుల రాజైన యేసు అని
యూదుల రాజైన యేసు, ఇతడు యూదుల రాజైన యేసు అని
ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైకము
కనుక ఈయన రాజు అంటున్నాడు అని చెప్పి నేరం మోపారు. అందుకే యూదుల రాజు, రాజులకు రాజు అని పై విలాసం రాసి యూదులకు అప్పగించేశారు. యూదులు రాజు అంటున్నారు, నువ్వు రాజు అంటున్నావు, రాజువా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు, నేను ఈ లోకానికి కాదు పరలోకమునకు రాజుని అని చెప్పి అక్కడ పిలువబడినట్లు యోహాను సువార్తలో పంతొమ్మిది అధ్యాయంలో ఆ మాట చదువు. పంతొమ్మిది అధ్యాయము పద్దెనిమిది అధ్యాయము ఎర ముప్పై ఏడవ వచనం చదవమ్మా.
మీలో ప్రతివాడు తన సహోదరుని
ముప్పై ఆరో వచనం చదవమ్మ. నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదని. అక్కడ యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధమైన ప్రతివాడు నా మాట వినును. నువ్వు రాజువా అంటే నువ్వు రాజు అన్నావా అని నేరం మోపుతున్నారు అంటే నా రాజ్యము ఈ లోక సంబంధమైనది, పరలోకము నుండి పంపబడ్డాను, పరలోక సంబంధం నా రాజ్యము. సత్య సంబంధమైన ప్రతివాడు కూడా కనుక పరలోకపు రాజుగా ప్రకటించబడ్డాడు. అవును, ఒప్పించబడ్డాడు. పరలోకపు యొక్క అధికారమును, ఆయన శక్తిని, ఆయన గుణములను, ఆయన క్రియలను ఉన్నారా? అవును, ఆయన నామమును బయలుపరిచి ఆయన నామమున పరలోకము యొక్క అధికారముతో సైతాన్ అధికారము నుండి, పాపము అధికారము నుండి, మరణమును పాతాళము నుండి విడిపించి ఆయన పరలోక రాజ్యాన్ని భూమి మీద స్థాపించాడు. అందుకే లోకము ఆయన ఎంత వెళ్ళింది అని లోకోక్తి నెరవేరింది అని చెప్పాను. ప్రభు లాజర్ను తిరిగి లేపినప్పుడు, మన మత ప్రయత్నాలు వ్యర్థమైనప్పుడు లోకమంతా ఆయన వెంబడిస్తుంది, మన ప్రయత్నాలన్నీ వ్యర్థమైనవి అని. ఇంకా దేవుని వ్రేలితో దయ్యమును వదలగొట్టిన దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చినదని నమ్ముడని ఆయన సైతాన్ అధికారం నుండి విడిపించినప్పుడు దేవుని యొక్క అధికారమును బట్టి విడిపించి దేవుని రాజ్యం కొరకే రాజులైన యాజక సమూహముగా నిలబెట్టుట ఆయన దేవుని అధికారముతో అవును వారిని రక్షించి విమోచించి రక్షణ అలంకారములతో ఆయన రక్షకుడిగా పరలోకపు రాజుగా నిరూపించబడ్డాడు. అర్థమవుతుందా? అందుకే ఆయన దేవత్వం యొక్క సర్వసంపూర్ణత శరీరకంగా క్రీస్తు యేసులో. కనుక మనము అలంకరింపబడిన రాజును చూస్తామంటే ప్రభువులో దేవుని లక్షణాలు, దేవుని గుణమును, దేవుని శక్తిని, దేవుని నీతిని, దేవుని అధికారమును చూచుచున్న అనుభవమే రక్షకుడిగా ఒప్పుకుంటానికి కాదు. అందుకే పరలోక రాజ్యం సమీపించింది, మారి మనసు పొందడు, నమ్మి ఆ రాజ్యములో ప్రవేశించడని ప్రభువు మొట్టమొదటి సువార్త ప్రారంభించినప్పుడు మార్కు సువార్త మొదటి అధ్యాయంలో పద్నాలుగు వచనంలో చెప్పాడు. అవును, నమ్మి బాప్తిసము రక్ష నమ్మిన వాని వల్ల ఈ సూచక్రియలు జరుగును. అవును, నమ్మి అవును విశ్వాసము ద్వారా ఆయన యొక్క నామమున రక్షణ సాతాను రాజ్యము నుండి, పాపరాజ్యము నుండి, స్వంత ఇష్టాలు స్వరాజ్యము నుండి, పాతాళ పరలోకము కొరకే రక్షణ అలంకారముతో వచ్చి రక్షకుడుగా రుజువుపరచబడ్డాడు, పరలోకపు రాజుగా రుజువుపరచబడ్డాడు. అందుకే ఈ నిజముగా రాజులకు రాజు అని పై విలాసము రాసి అప్పగించాడు. ఆయన ఊరుకోడు. నేను రాసింది ఏంటో రాశాను, యూదులు రాజాని రాయబాకండి, రాజులు రాశాను రాయబాకండి అంటే నేను రాసింది ఏంటో రాశాను. ఏంటి? రుజువుపరచబడిన ఈయన ఎందు నేరం లేదు, నిన్ను గురి నేను పరలోకపు రాజాని, పరలోకమును గురించి దర్శనము కలిగిన, అనుభవములు కలిగిన, సాక్ష్యము కలిగిన. అందుకని మన పాటలో స్వరూపమందున నిరూపణందున నరులకు రక్షణ శృంగమై సార్వభౌముండును సార్వమై నా యేసుతో సమ. కనుక రక్షణ పొందిన అంటున్నావే, దేవుని సంఘం అంటున్నావే, నీవు అలంకరింపబడిన రాజు, ఆయన పరలోకపు రాజుగా నీవు ఎరుగుదువా? అలాగైతే పరలోక రాజ్యము కొరకే అవును, ఆయన నిన్ను రక్షణతో అలంకరించబడిన అనుభవంలో నువ్వు కాపాడబడదు. ఆయన రొమ్మునున్న ప్రభువు ప్రేమించిన శిష్యుడని, ప్రభువును ప్రేమించిన శిష్యుడని అనబడిన ఆయన ప్రభావ మహిమ దర్శనం, పరలోకములో ఆయనకి ఎట్టి మహిమ ఉందో ఆ మహిమను చూచి అంటాడు, ఆయన సాగిలపడి చచ్చిన వాని వలె పడి ఉండి ఆయన సాగిలపడగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం. ఈ రెండు దర్శనాలు ఆయన చూసి.